హలో హాయ్ ఫ్రెండ్స్, మనమైతే డ్రమ్ సీడ్ అయితే ఇవాళ కోటగిరి గిరీష్ అనే వాళ్ళ వ్యక్తి అయితే ఇవాళ పొలం అయితే డ్రమ్ సీడ్ అయితే వేస్తుండు. వచ్చేసి స్టార్ గోల్డ్ అనే వెరైటీ అయితే ఆ హైబ్రిడ్ అయితే వేస్తుండు. ఎకరానికి వచ్చేసి ఒక 10 కిలోలు అయితే బ్యాగ్ వేసుకుంటారు వీళ్ళు ఎవరైనా కానీ. అలాంటిది అయితే మనం డ్రమ్ సీడ్ వేసుకుంటే మనకు 2 ఎకరాలకు ఒక 20 కిలోలు అయితే సరిపోతాయి. అలాంటిది మనం డ్రమ్ సీడ్ వేసుకుంటే మనకు చాలా తక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి డ్రమ్ సీడ్ అయితే చాలామంది తాటిపల్లిలో అయితే ఫుల్ మంది ఇప్పుడు ప్రతి ఒక్క రైతు డ్రమ్ సీడ్కే మొగ్గు చూపుతారు. ప్రతి ఒక్క రైతు ఎవరైనా కానీ డ్రమ్ సీడ్ వేసుకున్న వాళ్ళు ఉంటే ఇవి ఎలా వేస్తారో ఒకసారి వీడియో అయితే చూపిస్తాను నీకు. మన డ్రమ్ సీడ్ అయితే మనం హైబ్రిడ్ పెట్టుకోవాలి, వేరే సీడ్ పెట్టుకుంటే అయితే మనకు ఎందుకంటే పిలక శాతం అనేది తక్కువ వస్తుంది కాబట్టి ఎవరైనా కానీ డ్రమ్ సీడ్ వేసేవాళ్ళు కానీ వెదజల్లే పద్ధతిలో కానీ ఎవరైనా కానీ చేయాలనుకున్న వాళ్ళు హైబ్రిడ్ రకాన్ని ఎంచుకోవాలి. హైబ్రిడ్ రకాన్ని ఎంచుకున్నప్పుడే మనకు పిలకల శాతం ఎక్కువ వచ్చి దిగుబడి అనేది వస్తుంది. అదే ఒకవేళ 30 కిలోల బ్యాగులు అనేది 24423 ఇలాంటి సీడ్ అయితే పెట్టుకోరాదు డ్రమ్ సీడ్లలో వీటిల్లో, ఎందుకంటే పిలక శాతం అనేది తక్కువ ఉంటుంది. మనకు డ్రమ్ సీడ్ వెరైటీ అయితే rx 100 కానీ కావేరి 468 కానీ ఇప్పుడు స్టార్ గోల్డ్ అనేది ఈ వెరైటీలు అయితే బాగున్నాయి. ఇవి ఎవరైనా కానీ అందుబాటులో ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా వేసుకోండి. వేసుకుంటే అయితే మనకి ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా మన ఛానల్లో డ్రమ్ సీడ్కి సంబంధించిన వీడియోలు అయితే 2 అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. డ్రమ్ సీడ్ రిజల్ట్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. ఎకరానికి దాదాపుగా 35 క్వింటాల దాకా దిగుబడి రావడం జరుగుతుంది. మనకు ఖర్చు కూడా చాలా తగ్గుతుంది కాబట్టి ఎవరైనా కానీ తీసుకున్న వాళ్ళు ఉంటే డ్రమ్ సీడ్ అయితే వేసుకోండి. డ్రమ్ సీడ్లు కూడా చాలామంది రైతుల దగ్గర అయితే ఉన్నాయి మిషన్లు. ఆ డ్రమ్ సీడ్ అయితే తీసుకొచ్చుకొని వేసుకోండి. ఒక ఎకరానికి డ్రమ్ సీడు దాదాపుగా ఒక 200 కిరాయి తీసుకుంటారు. దాదాపు ఒక 10 ఎకరాలు వేసుకోవచ్చు మనం తెచ్చుకుంటే. 10 ఎకరాలు అంటే ఒక డ్రమ్ సీడ్ కిరాయికి తెచ్చుకున్నా కానీ మనకు 2000 లోపల అయితే మనకు కంప్లీట్ అయిపోతుంది. ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటే డ్రమ్ సీడ్ ఒక 10 ఎకరాల దాకా వేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎవరైనా రైతులు తక్కువ బడ్జెట్లో పొలాలు కంప్లీట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు అయితే ఈ డ్రమ్ సీడ్ ఎంచుకుంటే చాలా బెటర్. దిగుబడి కూడా చాలా మంచిగా ఉంది. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి కొద్దిగా.
హలో హాయ్ ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ వచ్చేసి ఇవాళ అయితే డ్రమ్ సీడ్ అయితే ఇగ్గడం అయితే జరుగుతుంది. ఈ డ్రమ్ సీడ్ అయితే ఎలా వేసుకుంటారో అయితే ఒకసారి అయితే పద్ధతిని అయితే చూద్దాం. మనకి డ్రమ్ సీడ్ అయితే మనం లాకలైతే వచ్చినాయి అయితే మనం చూస్తారు కదా. మనకైతే ఇవి డ్రమ్ సీడ్ దానికైతే 4 డబ్బాలు అయితే ఉంటాయి. ఆ డబ్బాలలో అయితే ఖచ్చితంగా సమాంతరంగా అయితే పోసుకోవాలి కొలతల్లాగా. మనకు అటు సైడ్ దానిలో ఇటు సైడ్ దానిలో కొద్దిగా ఎక్కువ విత్తనాలు అనేది పోసుకోవాలి. ఎందుకంటే మనకు సైడుకు మట్టి అంటుతుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ పడటానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ మనకి సీడులు పెట్టాలనుకున్న వారు ఎవరైనా కానీ డ్రమ్ సీడ్ కానీ వెదజల్లే పద్ధతి కానీ పెట్టేవారు ఎవరైనా కానీ మనకు హైబ్రిడ్ రకాలను ఎంచుకోవాలి. లేదంటే హైబ్రిడ్ రకాలను ఎంచుకోకపోతే పిలక శాతం అనేది చాలా తగ్గిపోతుంది. మనము ప్రతిసారి అటు సైడు ఇటు సైడు హోల్స్ మూసిపోకుండా మనమైతే చూసుకోవాలి. ఇట్లా మనమైతే మూతలు పెట్టుకున్నాక డ్రమ్ సీడ్ అయితే ఇగ్గడం అనేది చూద్దాం ఎలా అయితే ఇగ్గుతామో. ఇది మనకు 4 డబ్బాలు ఉన్నాయి కదా, 4 డబ్బాలు అంటే 8 లైన్లుగా వస్తుంది. ఒక్కొక్క కాడ దాదాపు ఒక 3 నుంచి 4 విత్తనాలు అయితే పడతాయి. మనకు ఆ 4 విత్తనాలకు పిలకలు వచ్చేసి ఎక్కువ రావడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. చూస్తారు కదా, మనమైతే ఇగో ఎంత నీట్గా అయితే ఎగ్గుతున్నారో.
మనం దీన్ని వచ్చేసి మనం దుక్కినైతే మంచిగా సదును చేసుకోవాలి. ఇది వచ్చేసి ఈ సంవత్సరం అయితే రోటోవేటర్ అయితే కొట్టి తర్వాత మన కేజీలతోటి ఒక సాల్ చేసుకొని మనకు గొర్రె అయితే కొట్టుకోవడం జరిగింది. ఇది మనం నీళ్ళ పద్ధతిని అయితే ఖచ్చితంగా పాటించాలి డ్రమ్ సీడ్ల, ఎందుకంటే మొలక శాతం అనేది చాలా మురిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇక మనకు వచ్చేసి ఈ రైతుదే అండి పొలం, మనం చూస్తున్నారు కదా. మనకి ఎంత అంటే దాదాపుగా ఒక 6 ఎకరాలు అయితే డ్రమ్ సీడ్ వేయడం జరుగుతుంది. ఒక ముగ్గురు వ్యక్తులు కలిపి 6 ఎకరాల ల్యాండ్ని మనకు డ్రమ్ సీడ్ పద్ధతిలో అయితే కంప్లీట్ చేయడం జరిగింది. పొద్దున్న 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డ్రమ్ సీడ్ వేయడం అయితే అయిపోయింది. మనకు డ్రమ్ సీడ్ వేసుకుంటే ఖర్చు అనేది చాలా తగ్గుతుందని చెప్పాను కదా. ఎలా తగ్గుతుందంటే మనకు ఒక్క ఎకరానికి దాదాపుగా ఒక 5,000 అయితే ఖర్చుగా అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే లేడీస్ మనకు పొలం వేయడానికి కైకిలు అయితే దాదాపు 450 నుంచి 500 అయితే నడుస్తుంది. మనకు నారెగ్గడానికి అయితే ఎకరానికి ఒక మనిషికి అయితే కావాలి కంపల్సరీ. అట్లా లెక్క వేసుకుంటే ఆవరేజ్గా ఎకరానికి 8 మంది, మనకు ఆవరేజ్గా అయితే ఒకళ్ళు దాదాపు ఒక 5,000 అయితే మనకు ఖర్చు అవుతుంది. కాబట్టి ఇప్పుడు 5 ఎకరాలు వేసుకోవాలంటే 6 ఎకరాలు వేసుకోవాలంటే 6 5 30,000 అయితే మనకు కావాలి కంపల్సరీ. 30,000 వేసుకునే పద్ధతిలో మనకు దాదాపుగా ఒక ఎకరం ఖర్చు లోపలనే 5 ఎకరాల నుంచి 6 ఎకరాల వరకు అయితే మనం దీని అయితే డ్రమ్సీలు అయితే వేసుకోవచ్చు. మనకు ఇదేంటంటే నీటి పద్ధతిని అనేది చాలా అనుసరించాలి ఎవరైనా కానీ, లేకపోతే మొలక శాతం మురిగిపోయి మొలక మన దిగుబడులు కూడా తగ్గిపోతాయి మనకు. ఎందుకంటే గొర్రె కొట్టే పద్ధతి అయితే కరెక్ట్గా చూసుకోవాలి ఎవరైనా కానీ. మనకి స్టార్ గోల్డ్ వెరైటీ అని ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది, ఇది చాలామంది పెడుతున్నారు స్టార్ గోల్డ్ అనేది. డ్రమ్ సీడ్లో వచ్చేసి మనకు rx 100 కానీ ఇలాంటి బెస్ట్ సీడ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలాంటి సీడ్లు ఎక్కడైనా దొరికితే డ్రమ్ సీడ్ పద్ధతిలో అయితే వేసుకోవచ్చు. మనకు 3 కిలోల బ్యాగ్స్ ఉంటాయి చూసారు కదా, ఆ 3 కిలోల బ్యాగ్స్ అనేది దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. ఆ 3 కిలోల బ్యాగులనే ఇలాంటి పద్ధతుల్లో agriculture చేసేవారు ఎవరైనా కానీ హైబ్రిడ్ రకాలకి వెళ్తేనే బెటర్ అని చెప్తాను నేనైతే. ఎందుకంటే హైబ్రిడ్లో మనకు పిలక శాతం అనేది ఎక్కువ ఉంటుంది. కొద్దిగా హైబ్రిడ్ రకాలు వచ్చేసి మనకు రోగాన్ని కూడా తట్టుకునే వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా కానీ వీటినైతే అనుసరించి అయితే పాటించుకుంటే దిగుబడులు అయితే పెంచుకోవచ్చు. ఇంతకుముందు అయితే మా రాజారెడ్డి అనే వ్యక్తి మా విలేజ్లో ఒక 5 ఎకరాలు అయితే సాగు చేశాడు పోయిన సంవత్సరం.
మీరటి
అందులో దిగుబడులు అయితే చాలా వచ్చాయి. ఈ సంవత్సరం దాదాపుగా ఒక 10 ఎకరాలు అయితే డ్రమ్ సీడ్ అయితే వేసిండు. ఇప్పుడు ఒక 2 నుంచి 3 పంటల నుంచి ఆ రైతు అయితే డ్రమ్ సీడ్ పద్ధతులను వేస్తారు. మా విలేజ్లో అయితే ఈ సంవత్సరమే దాదాపుగా ఒక 50 ఎకరాల దాకా డ్రమ్ సీడ్ అయితే వేసారు పొలాలు. ఎందుకంటే ఖర్చు తగ్గుతుంది ప్లస్ దిగుబడి పెరుగుతుందన్న ఉద్దేశంలో.
ఇది మనకు దిగుబడి అనేది ఎట్లా వచ్చిందో ఈ పొలానికి సంబంధించిన వీడియోలు అయితే ఇప్పటి నుంచి లాస్ట్ వరకు అయితే అన్ని వీడియోలు పెడతాను. మన వీడియోలు అయితే కొద్దిగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని మన వీడియోలు అయితే లైక్ చేయండి, కొద్దిగా సపోర్టింగ్గా ఉంటుంది. ఇది వచ్చేసి గిరీష్ అనే రైతు. మనకు వడ్లు అనేది మనం 24 గంటలు నానబెట్టుకుంటాం కదా, నానబెట్టుకున్నాక తర్వాత 24 గంటల తర్వాత తీసినాక ఒకరోజు పలుగుతుంది. మనము ఒక రోజు 4 రోజుల కలికేదాన్ని 3 రోజుల టైంలోనే ఇట్లా డ్రమ్ సీడ్ పద్ధతిలో అయితే వేసుకోవాలి. మనకేంటంటే లాకలాస్తే ఒక్కొక్క విత్తనం బయటకు రావడానికి కష్టమవుతుంది కాబట్టి ఆ డబ్బాల నుంచి హోల్స్ నుంచి బయటకు రావాలి కదా. మనకి ఇది వచ్చేసి 2.5 సెంటీమీటర్ల దూరమే ఉంది మనకు ఒక్కొక్క మొక్క మొక్కకి. మనకు ఇట్లా వచ్చేసి 10 సెంటీమీటర్లు అయితే ఉంది. మనకు పిలకల శాతం ఎక్కువ ఉంటే మనకు వరి శాతం కూడా దిగుబడులు అనేది ఎక్కువ తీసుకోవచ్చు. అందుకనే ఇగో మనకి లాస్ట్ మడి అయితే మనకు దాదాపుగా 6 ఎకరాలు అయితే ఇవాళ కంప్లీట్ అయిపోతుంది. ఈ వేసిన రైతులు 50 ఎకరాల దాకా వేస్తారని చెప్పాను కదా, దీని వీడియోలు కూడా సాధ్యమైనంత వరకు అయితే నేను ఈ పంటకాలం అయితే ట్రై చేస్తాను వీడియోలకి. ఎందుకంటే దాదాపుగా ఒక 20 డేస్కి ఒక వీడియో అయితే ట్రై చేస్తాను డ్రమ్ సీడ్కి సంబంధించింది. ఎందుకంటే రిజల్ట్ అనేది ఎలా ఉందనేది చూపిస్తాం. ఎందుకంటే ఎవరైనా కానీ వ్యూస్ కోసం అయితే చాలామంది ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్తారు. నేనైతే ఇప్పటి వరకు జరిగింది చెప్తున్నాను ప్రతి ఒక్కటి. అందుకనే మన వీడియోలు నచ్చిన వాళ్ళైతే కొద్దిగా చూడండి, సపోర్టింగ్ ఇవ్వండి మనకు. మనకి ఇది వచ్చేసి చూద్దాం ఎంతవరకు అయితే రిజల్ట్ అనేది కనబడుతుందో మనకి ఈ డ్రమ్ సీడ్లో. ఈ డ్రమ్ సీడ్ విత్తనాలు అయితే ఇలా ఉంటాయి, చూస్తారు కదా. మనకి వచ్చేసి 3 కిలోల బ్యాగులే ఇవి. మనం తట్టలో అయితే పోసుకున్నాక ఎలా ఉంటాయో మొలకలు అనేవి చూద్దాం ఒకసారి.
బుర్రడు పోయాలి కదా మెల్లమెల్లగా.
ఒక ముగ్గురు వ్యక్తులే మొత్తం టోటల్గా ఇవాళ కంప్లీట్ చేసారు. మనకైతే ఇక్కడ కోతులు ఉన్నాయి కాబట్టి సంచినైతే కోతులు చింపి పడేసినాయి మనం పోసే డ్రమ్ సీడ్ వేయంగానే. డ్రమ్ సీడ్ పద్ధతిలో సాగు చేసేవారు ఎవరైనా కానీ ఈ పద్ధతిని అయితే పాటించుకుంటే మనమైతే దిగుబడులు అయితే తీసుకోవచ్చు.
అది ఇంకా మైక్ది.
మనకి డ్రమ్ సీడ్లో ఎవరైనా కానీ గడ్డిని అయితే ఖచ్చితంగా నివారించుకోవాలి. గడ్డిని నివారించుకుంటేనే మనకు దిగుబడులు అనేది పెరుగుతాయి. ఎందుకంటే మనం నారుమడిలో అయితే ఎలా అయితే జాగ్రత్త తీసుకుంటామో మనకి ఎంత పెట్ల పొలం వేసినా అంత పెట్ల పొలంలో అయితే దాదాపుగా మనం గడ్డి శాతం అనేది తగ్గించుకుంటేనే మనకు దిగుబడులు అనేది పెరుగుతాయి. పిలక శాతాన్ని కూడా పెంచుకునే ఎరువులు అయితే కంపల్సరీ వేసుకోవాలి ఎవరైనా కానీ. ఇది వచ్చేసి లాస్ట్ ఒక 2 టైమ్స్ అయితే అటు ఇటు వెళ్తే మనకు పొలం వేసి నారు గుంజడం ఇవైతే అయిపోతుంది మనకి. అటు సైడు ఇటు సైడు ఒక ముగ్గురు, ఎందుకంటే ఒక్కళ్ళే నడవడం బాగా కష్టమైంది కాబట్టి ఇటు సైడ్ ఒక్కళ్ళు అటు సైడ్ ఒక్కళ్ళు ఉండి మధ్యలో ఎగ్గుకున్నారనుకో మనకు చాలా ఈజీగా అయితే డ్రమ్ సీడ్ వరి చాలా ఈజీగా అనేది వేసుకోవచ్చు. మనకైతే చూస్తారు కదా, ఈ లాస్ట్ మడి కాబట్టి కొద్దిగా వాటర్ ఈ సైడ్కి ఎక్కువ అయినాయి. అందుకే పిలక శాతం అనేది ఎట్లా వస్తుందో చూద్దాం. మనకు ఒక 10 డేస్ వరకు అయితే మనకు పిలక శాతం ఎట్లా వచ్చిందో అనేది చూసుకోవచ్చు. మనకైతే ఇది రూట్ బెటర్ కొట్టారని చెప్పాను కదా, రూట్ బెటర్ కొట్టితే మనకు ఏంటంటే దిగబడదు బాగా లోపలికి, నీళ్ళు కూడా తొందర వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే మనకు దిగుబడులు అనేది ఎట్లుంటాయో ఈ సంవత్సరం చూద్దాం. మీకు ఈ పిల్లలు అయితే మనకైతే రావడం జరిగింది. నా వీటిలో అయితే డ్రమ్ సీడ్ ఎగ్గడానికి ఎవరైనా అందుబాటులో ఉంటే జగిత్యాల వాళ్ళు రమ్మన్నా కానీ ఇక్కడైతే వస్తారు. ఇది మనకు దాదాపుగా తక్కువ రేట్లోనే ఉన్నాయి. డ్రమ్ సీడ్ కొనుక్కున్న వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. మనకి ఎందుకంటే agriculture ఆఫీసర్ని సంప్రదిస్తే మనకి ఇవి తక్కువ బడ్జెట్లోనే ఇప్పగలుగుతారు. ఇప్పుడు సబ్సిడీలో కూడా మనకి ఇవైతే అందుబాటులో. కొద్దిగా మన వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి.
ఉన్నాయి.
మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తా. అందరికీ నమస్కారం. జై జవాన్, జై కిసాన్.